హాయ్, హలో, నమస్తే, welcome back to our channel MYTHRI1324. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, ఒకటి బొడుగు పిల్ల ఉంది, దానికి పిచ్చి పట్టిందనమాట. గొర్రెలో కాకుండా పక్క పక్కనే ఉండి అది మేస్తూ ఉంటుంది, లేదంటే అట్లనే కూడా వెళ్ళిపోతుంటుంది. నిన్న తప్పిపోయి వేరే వాళ్ళ గొర్రెలకు కూడా పోయిందనమాట. సో దానికోసం మళ్ళీ అంతా వెతుకులాడడం జరిగింది. ఇంకో విషయం ఏంటంటే, గొర్రెలు ఎక్కడికంటే అక్కడ ఉరికినప్పుడు మనం కూడా వాటితో పాటు వెళ్ళినప్పుడు కొంచెం మనకు అసౌకర్యంగా ఉండే కొన్ని సిచ్యువేషన్స్ జరుగుతాయన్నమాట. ఏంటంటే కంపలు కంపలు గుచ్చుకోవడం, లేదంటే డ్రెస్సులకి అవి అంతా చుట్టుకోవడం అట్లాంటివి జరుగుతాయి. అలాంటి సంఘటనల గురించి చెప్పడం కూడా ఉంటుంది. గొర్రెల కాడికి వచ్చే లోపలే మా అత్తయ్య ఈ సెకండ్ దొడ్లో, ఇప్పుడు గొర్రెలు పడుకున్నాయి కదా, ఆ దొడ్లో కసువు వచ్చేసింది. ఇంకా ఫస్ట్ దొడ్లో కూడా కసువు వచ్చేసింది అనమాట. గూడు లోపలికి వేసి ఇంకా రెండు పిల్లలు ఉన్నాయి, వాటిని వేయాలి. ఇంకా లోపలికి తోలినా ఫస్ట్ దొడ్లోకి అనమాట. లోపలికి వేస్తాను, రెండో పిల్ల వేద్దాం, ఈజీగా దొరుకుతుంది. 10 కూడా కాలేదు, 9:30 ఏమో అవుతుంది. అప్పుడే ఎండ చంపుతుంది. ఇంకా మా బాబాయ్ వాళ్ళు అయితే ఇంకా పొట్టు కూడా పోస్తున్నారు, మేమైతే ఇంకా పొట్టు కూడా పోయలే. ఇంకా కొంతమంది ముందుగా వేసింటారు కదా ఉలువ, ఆ ఉలువను కూడా మేపుతున్నారు అనమాట. మనం ఉలవే వేయలే అన్నట్టు ఈరోజు గొర్రెలు వేసుకొని పోతామన్నారు. నేను ఎట్లా ఈడే ఉన్నాను, చూద్దాంలే, ఎప్పుడు చూడలేదు, చెప్పడం వరకే అని అనుకున్నా. కానీ ఈరోజు రాలే వాళ్ళు, రేపు వస్తారంట. పొద్దున్న నుంచి అంటే తెల్లవారుజాము నుంచి ఇంకా 7 గంటల వరకు చలి చంపుతుంది. మళ్ళీ ఇంకా 8 నుంచి ఇంక ఎండ వస్తుంది. గొర్రెల దొడ్డికి తడక కడుతున్నాడు అనమాట మా మామ. ఇంకా వీటిని ఇక్కడ ఆనుకుంటే నీళ్ళున్నాయి, ఏవైనా తాగేటివి తాగుతాయి అన్నమాట. తాగేటి తాగుతాయి, అయినా అంత బాగా తాగవన్నమాట అన్ని గొర్రెలు, ఏవో కొన్ని. ఎందుకంటే ఎప్పుడు బండ్లు పోతా బాగుండవు అన్నమాట. అందులో చాలా రోజులు అవి ఇట్లనే నిలబడి ఉండి, సో నీచు స్మెల్ వస్తాయి. అంటే ఇప్పుడు ఇంకా వాటికి అవసరం రాలేదన్నమాట ఆ నీళ్ళు తాగేది. ఎక్కడ నీళ్ళు లేకుంటే ఇంకా ఆ నీళ్ళే గతి అనుకోండి, కాకపోతే అంత ఇంకా రాలేదు అంత కొరత. స్టార్టింగ్లో అనమాట నాకు భయం అనమాట, శ్మశానం అన్న గోరీలంట అన్న అంటే భయం అంటే భయం కాదు, ఎప్పుడు అట్లాంటి చోట్ల నడిచింది లేదు, తిరిగింది లేదు, ఈ విధంగా బతికింది కూడా లేదనమాట. అందుకనేసి కొంచెం భయమే ఉంటుంది కదా, రాను రాను అని చెప్పే మాటలు విని విని నాకు భయమే పోయిందనమాట. బాగా ప్రశాంతంగా ఉంటుంది మనసుకి, చల్లగా ఉంటుంది గోరి మీద పడుకుంటే అంటాడు మా మామ. గోరి అంటే సమాధి.
ఇప్పుడు గొర్రెలు అయితే అక్కడే ఉన్నాయి. అయితే ఏట్లోకి తోలుదామని జలుముకి. మా ఆవులు కూడా ఇక్కడే వచ్చేది అనమాట. నేనైతే ఇప్పటి వరకు గొర్రెలు జలంలో మేయడం చూడలేదు. ఆవులు అయితే ఇంకా ఈ టైంలో ఆవుల్ని మేపుతా ఎప్పుడు మళ్ళీ వర్షాలు పడేంత వరకు ఈ జలంలోనే ఉంటాయన్నమాట మా ఆవులు అయితే. ఇప్పుడైతే పొద్దున్నుంచి మధ్యాహ్నం వరకు అంటే ఒక 3 గంటల వరకు ఉంటున్నాయి. ముందు ముందుకి పొద్దున్నే అర్లీగా తోలుకొని పోతే 12కు అట్లా మేబీ వెనక్కి తోలుకొని వచ్చేవాళ్ళం అనమాట. నిన్న మొన్న డైరెక్షన్ చెప్తా అంటే అట్లా ఇట్లా తిరుగుతూ ఉంటాము. మనం ఒకవైపు ఉంటే అవి ఇంకో వైపు వెళ్ళిపోతాయి, మేస్తాయి అని నేను అన్ని ఏవేవో నిన్న మొన్న చెప్పాను కదా. అయితే ఇవాళ గొర్రెలను అల్లించేటప్పుడు లేదంటే అవి వాటి ఇష్టానుసారం కొద్దీ వెళ్ళినప్పుడు పంట పొలాల దగ్గరికి మనం ఇంకా ఏమీ ఆలోచించుకోకుండా ముందర ముళ్ళులు ఉన్నాయా కంపలు ఉన్నాయా కూడా అని చూడకోకుండా వెళ్తాం కదా. అట్లాంటి టైంలో మనకు అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యి కొన్ని విషయాలు చెప్తా. చాలా ఏం లేదు కానీ ఏంటంటే ఇప్పుడు ఇదిగో ఇది వచ్చేసి ఉత్తరేనాకు. వీటికి ఈ విధంగా ముళ్ళులు ఉంటాయి. ఇవి డ్రెస్సుకి అట్లనే అతుక్కుంటాయి, డ్రెస్సుకి కానీ చీరకు కానీ చాలా ఇరిటేషన్గా ఉంటుంది, అట్లా కుచ్చుకుంటూనే ఉంటాయి.
అవి నాలుగు కూడా దొరకవు.
ఇవి ఊసుములులు అనమాట. దీనిలో జస్ట్ అలా వీటికి తగిలి వెళ్ళినామనుకోండి అట్లనే చీరకుంటాయి. పైది పోయినా అంటే ఇది పైది ఊడిపోయినా లోపల ముళ్ళు మాత్రం అట్లనే ఉంటుందన్నమాట. మళ్ళీ అది కూడా తీసేసుకోవాలి. కానీ ఆ విధంగా మనం ముందు ఏముందా మనకి ఏం తగులుతాయా అని కూడా చూడుకోకుండా ఉరుకుతాం కాబట్టి కొన్ని కొన్ని సమయాల్లో గొర్రెలంటి సో అది అన్కంఫర్టబుల్గా అనిపించేది. అంటే వాటి వల్ల గాయాలు తగలవు కానీ కంఫర్ట్ అనిపించదు. ఇంకా చిన్న చిన్న కంప చెట్లు అంటే అట్లా పెద్ద కంప చెట్లు అంటే మనకు కనపడతాయి, కానీ కిందలా కొన్ని మలల్లో అంటే మనమే కంప చెట్లు కొట్టేసినాము. సో మనం చూడకుండా అట్లనే వెళ్తే చీర కుచ్చులు కింద తగిలి అవి అంతా రౌండ్ రౌండ్గా చుట్టుకొని పోయి మనకి కుచ్చుకొని గీసుకొని కాళ్ళకి రక్తాలు వచ్చి చాలానే జరుగుతుంటాయి అప్పుడప్పుడు. ఇవి వచ్చేసి ఉత్తరేని ముళ్ళులు చూడండి, చేతికి ఎలా కుచ్చుకున్నాయో, పెయిన్ ఏమి ఉండదు. గొర్రెలన్నీ ఆడమేత్తా అంటే ఇవేమో చీకేలు కంప చెట్ల కాయలు కావాలని తిరుగుతున్నాయి. హే ఆడ మేస్తుంది. అది వచ్చేసి బొడుగు, దానికి తిక్క పట్టిందనమాట. అంటే గొర్రెలలో ఉండదు. అక్కడ అన్ని గొర్రెలు ఉన్నాయి, అసలు అది మేసే చోట ఒక గొర్రె కూడా లేదు.
నిన్న మన గొర్రెల్లో నుంచి మా బాబాయ్ గొర్రెలకి పోయిందనమాట. అయితే మా మామయ్య అట్లా పోయినప్పుడు చూసుకోలేదు. కొంత దూరం పోయినాక తిక్కది కనిపించలేదే అనేసి అన్ని గొర్రెల్లోకి గొర్రెలు తోలుకొని పోయి, అంటే పక్కకి అన్ని గొర్రెలు చూసి వాళ్ళని అడిగి గొర్రెలు మేపుకుంటూ ఉన్నారనమాట. మళ్ళీ మా బాబాయ్కి ఫోన్ చేస్తే నా దాంట్లోనే ఉంది, వచ్చింది పొద్దున్నేనే అని చెప్పినారు. అప్పుడు కూల్ అయ్యాడు. వస్తారేమో అనుకున్నాము, కానీ ఇప్పటికిప్పటికి ఫోన్ చేసి ఇక మేము వస్తున్నాం గొర్రెలు తీసుకోవడానికి, ఎవరైనా మీలో ఒకరు ఉండాలి అక్కడ అని అన్నారనమాట. అయితే మా బాబాయ్ లేరు, ఆయన ఏదో కొంచెం పని ఉండడం వల్ల టౌన్కి వెళ్ళారు. ఇంకా నేను మా మామయ్య గొర్రెల దగ్గర ఉన్నా, ఇంకా నేను ఉన్నాను, మా మామని పంపించాను. ఎందుకంటే నేను ఎప్పుడు చూడలేదు వాళ్ళు తీసుకోవడం, ఎట్లా తీసుకుంటారో వాళ్ళు ఏం చేస్తారో మనకు తెలియదు కదా, అందుకనేసి మా మామని పంపించిన. ఇంకా నేను గొర్రెల దగ్గర ఉన్నా. ఇక్కడే ఉన్నాయి, 2 అవర్స్ నుంచి ఇక్కడే ఉన్నాయి, మేస్తూనే ఉన్నాయి. సో అవి ఇటు వచ్చినప్పుడు నేను ఇటు కూర్చుంటా, అవి ఇంకా వెనక్కి తిరగకుండా మేస్తాయి. ఒకవేళ వెనక్కి తిరిగితే అటు వెళ్ళి కూర్చుంటా, మళ్ళీ ఇటు తిరుగుతాయి, ఇక్కడే మేస్తున్నాయి అన్నమాట. అండ్ ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ ఇవ్వండి.
ఇక్కడ చేతికి తెల్లగా ఒకటి కనిపిస్తుంది కదా,
అక్కడ కంటికి కూడా కనిపించిందంతా చిన్న ముళ్ళు పోయిందనమాట. అందుకనేసి గట్టిగా ఒక ఊన్లా అయిందనమాట. ఇవాళ వచ్చేసి ఇంకా 2:30కి ఇంటికి పోయినా. వెళ్ళాక మళ్ళీ ఇంకా మామూలుగానే తినడం, సప్ప కోసుకురావడానికి వెళ్ళడం అంతే అన్నమాట.